ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నేను నా హాఫ్ శారీని ఇలా స్టిచ్చింగ్ చేయించేసుకున్నాను. మొన్న మీకు వీడియోలో పెట్టా కదా, తీసుకున్నాను ఆన్లైన్లో అని. సో సెమీ స్టిచ్డ్ ఇచ్చేస్తే, సో శారీని అయితే సెమీ స్టిచ్ చేయించేసాను, ఫుల్ స్టిచ్ చేయించేసాను. అండ్ బ్లౌజ్ అయితే చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ అయితే చాలా బాగా కుట్టించుకున్నా నేను. సో మీకు ఇలాంటి మోర్ వీడియోస్ కావాలంటే శ్రీ ఫ్యాషన్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ సపోర్ట్ చేయాలి. అట్లా దాంతోపాటు మా Aswini Klinkara channel కూడా ఉంది కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా ఇంకా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ అనేది ముందు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకో సర్ప్రైజ్ మీకు ఏంటంటే, సో నేను అయితే నాకుగా ఒక ఛానల్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాను, it's me Bhramara అనే ఛానల్. సో మీరు దానికి కూడా సపోర్ట్ చేయాలి కదా ఫ్రెండ్స్. సో నేను మీ ఫ్యామిలీలో ఒక భాగం దాన్ని కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి కోరుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి నా ఛానల్ని. దాంట్లో అయితే మంచి మంచి వీడియోస్ అన్నీ ఇంకా ఇంకా అప్లోడ్ అవుతాయి. ఈ ఛానల్ ఎలా వస్తున్నాయో ఆ ఛానల్లో ఇంకా ఆల్రౌండర్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. సో ఫైనల్గా నా అవుట్ఫిట్ ఎలా ఉంది అండ్ మా బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, బుట్టా డిజైన్ పెట్టారు మా వదిన. సో మీకు పరిచయం చేసాం కదా, వీడియో కూడా పెట్టాము శ్రీ ఫ్యాషన్స్ హరీష అని. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారుగా సంక్రాంతి పిండి వంటలు.
బొంబాయి చూడండి అడిగితే చెబుతుంది. ప్రస్తుతానికి బూర్లు అనుకుంటున్నాము. బూర్లు వీడియో మొత్తం ఎందుకు చూపించలేదంటే ఆల్రెడీ మనకి వీడియోలో ఉంది కాబట్టి అవన్నీ చూసుకోమని నేను చెబుతారే.
సో మీకు కనుక బూరెలు ఎలా చేయాలో కావాలంటే ఆ వీడియో మాకు మా ఛానల్లోకి వెళ్ళి చూడండి.
ఆ ఛానల్ చెప్పు,
Aswini Klinkara ఛానల్లో ఉంది.
కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా.
కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళకి తెలియపోతే మా ఛానల్లో బూరెలు అని కొడితే వచ్చేస్తుంది.
అది ఎలా తయారు చేయాలి, ఎలా పాకం పెట్టాలి, ఎట్లా నానబోసుకుని పూర్తిగా డీటెయిల్గా వివరంగా ఉండిద్దండి వీడియో మట్టుకి చూడండి.
అన్ని
ఇంకా ఆల్రెడీ ఉంది కదా అని నేను పెట్టలేదు,
పూర్తి విధానాలతో ఉంది.
సంక్రాంతి ఖర్చులే కదండి, బూర్లు కూడా వండుకోవచ్చు.
ఇంట్లో వాళ్ళకి బూరెలు ఏం వండమన్నారని వండుతున్నాం ప్రస్తుతానికి.
సందల్లే సందల్లే సంక్రాంతి సందల్లే రంగరంగ వైభవంగా.
ఎందుకంటే మనకి బూరె ఎప్పుడు ఇలా పొంగుతూ ఉండాలి.
మేము ఎక్కువగా బూరెలే తింటాము అరిసెల కన్నా. అందుకే మా అమ్మ అరిసెల కన్నా బూరెలు చేసేసేది.
చేస్తాను. ఇప్పుడు పండగ
ఏంటిది, ఏం వండుకోవాలి?
మట్టికి కుదరలేదండి. పండగ వెళ్ళాక కుదిరితే అరిసెలు వండుతాను.
ఓకే.
చాలు మ్యామ్, చాలు ఇంకా.
సో ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే సంక్రాంతి హడావడి అయితే మొదలై ఏమనుకుంటున్నారు, ఇదిగోండి మా మమ్మీ అయితే సంక్రాంతి పిండి వంటల్లో బూరెలు వండేస్తున్నారు మా కోసం. సో మీకు ఈ బూరెల వీడియో ఫుల్గా డీటెయిల్గా కావాలంటే మాది ఇంకో ఛానల్ ఉంది, అశ్విని క్లింకారా. ఆ ఛానల్లోకి వెళ్ళి టైప్ చేసేసి చూసేసేయండి, ఫుల్ డీటెయిల్డ్గా ఉంది బూరెల వీడియో. చాలా అంటే చాలా బాగుంటాయండి బూరెలు అరిసెలు రెండు వండుకుంటారు. మా ఇంట్లో ఎక్కువ మేము బూరెలే చేసుకుంటాం.
ఇవన్నీ ఇక పాకం పట్టుకొని ఇలాగా చేసేసేసుకొని దాంట్లో వేసుకుంటూ ఉండాలి. ఇద్దరు మట్టికి ఉండాల్సిందండి, ఒకరి వల్ల మట్టికి కాదు ఇది బూరెలకి. ఎందుకంటే మనం పాకం పట్టాలి. ఇలా ఒక్కోటి ఒక్కోటి
ఇలా ఇదివరకు మన పూర్వకాలం ఇంతేకండి, పొయ్యి ఇదివరకు కట్టెల పొయ్యి దగ్గర చేసుకునే వాళ్ళు, ఇప్పుడు పొయ్యిలో కూడా గ్యాస్ పొయ్యి తీసుకుని చేసుకుంటున్నారు. ఇదిగోండి అవి అలా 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 ఇదిగోండి.
వయసు కరెక్ట్ కానీ మనం తీసుకోలేదు.
ఫ్రెండ్స్ చూసారా, చెక్కలు బూరెలు బూరెలు చెక్కలు చక్రాలు పిండి వంటలు ఇంత దూరం వచ్చినాయండి.
బూరెలు చక్కలు
మా
ఇదిగోండి, మీకు కావాలా?
అమ్మగారు చేస్తూనే ఉన్నారు, నేను తింటానే ఉన్నా.